అంగవైకల్యం కలిగిన శారీరక అంగవైకల్యం కలిగిన వాళ్ళు కూడా ఎప్పటి నుంచినో కీప్ స్టేషన్లు నందమూరి తారక రామారావు గారు ఎందుకంటే ఈ సందర్భంగా ఆయన ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎక్కడ ఆయన వచ్చిన ఆయన నటన నుంచి రాజకీయాలకు వచ్చిన తర్వాత ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా వారికి శక్తి లేకపోయినా శారీరక వైఫల్యం కలిగిన ఆయన చూద్దామని పరిగెత్తా వచ్చి ఆయనతో కరచాలం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆనాటి నుంచి కూడా ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ శారీరక అంగవైకల్యం కలిగినటువంటి వారందరికీ కూడా ఏదో రకంగా మనం సహాయం అందించాలా ఏదో రకంగా భరోసా కల్పించాలని ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వ పరంగా చేస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నా ఇప్పుడే కొంతమంది మాట్లాడారు ఈరోజు ఎవరైనా శారీరక వైకల్యం కలిగితే దానికి సదరన్ క్యాంప్ పెట్టి దానికి కావాల్సినటువంటి స్లాట్లు తీసి వారికి నలభై శాతం పైనుండేటువంటి వారందరికీ కూడా గతంలో నాలుగు వేలు ఇస్తే ఇప్పుడు ఆరు రూపాయలు వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొస్తా ఉన్నారు అదే విధంగా కదల్లేని స్థితిలో ఉండేటువంటి వైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు వాళ్లకు ఒకే దఫా ఇచ్చే నెలకు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది అయితే గత ప్రభుత్వంలోనే ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఒకే దఫా దాదాపు రెండు వేల ఐదు వందల మందిని ఇక్కడనే నేరుగా పదవునేరులోనే ఆనాడే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా పదమనేరు నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటగా పెద్ద ఎత్తున ఒకేసారి పెన్షన్లు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఆ ఘనత ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి ఆ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా తిరిగి మీ అందరి సహకారంతో అధికారం వచ్చిన వెంటనే ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి కూడా దాదాపు ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ ఒకసారి ఈ యొక్క శారీరక వైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రోజు జిల్లాలోనే అతి ఎక్కువ అతి పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు మనం పలమునేరులో మీకోసం ఈ కార్యక్రమం ద్వారా మీకు లబ్ధి చేకూర్చడానికి నిజంగా కూడా ఇది చాలా గొప్ప మేమందరం కూడా గర్వపడేటువంటి విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెలుస్తా ఉన్నాం ఈరోజు ఎన్నో కార్యక్రమాలు మీకోసం చేస్తా ఉన్నారు ఈరోజు పెన్షన్ కార్యక్రమమే కాదు దాదాపు చాలా కార్యక్రమాలు మీకు ఏదైనా అంగవైకల్యం జరిగితే దానికి సంబంధించినటువంటి కాలు కావచ్చు చెయ్యి కావచ్చు ఏదైనా అంగాన్ని లోపిస్తే దాన్ని గా తీసి మీకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వ పరంగా చేస్తూ ఉన్నాం అదేవిధంగా స్పీచ్ సర్ఫీకి సంబంధించి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే దానికి కావలసినటువంటి పరికరాలను కూడా మీకు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది అదే విధంగా ఎవరైనా ఈరోజు ఐటీఐలో శిక్షణ పొందాలంటే మీ అందరికీ కూడా ఉచితంగా శిక్షణ ఇవ్వడమే కాకుండా స్వయంగా మీరు ఏదైనా ఒక ఉపాధి కార్యక్రమాన్ని తీసుకోవాలంటే బ్యాంకుల ద్వారా రుణం తీసుకుంటే దాదాపు యాభై శాతం సబ్సిడీ ఇచ్చేటువంటి అవకాశాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వ పరంగా కూడా ఆ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంది విధంగా చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే చదువుకునేటువంటి పిల్లలు ఉంటే వాళ్లకు ప్రీ మెట్రిక్ కానీ పోస్ట్ మెట్రిక్ కానీ దానికి సంబంధించినటువంటి స్కాలర్షిప్పులు ఈ రోజు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది చదువుకున్న తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎక్కడ కానీ నాలుగు శాతం రిజర్వేషన్లు కూడా ఈ రోజు మీకు కల్పించేటువంటి అవకాశం ఉంది ఇటువంటి ఎన్నో కార్యక్రమాలని ఈరోజు ప్రభుత్వ పరంగా శారీరక వైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఇచ్చి ప్రభుత్వం తోడ్పాటు అందించాలా వాళ్ళని కూడా ఈ సంఘంలో మిగతా వాళ్ళతో సమానంగా ముందుకు తీసుకెళ్లాలా వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి స్వశక్తితో ముందుకు నిలబడేటువంటి కార్యక్రమం ద్వారా తీసుకురావాలా వాళ్ళకు భరోసా ఇవ్వాలా మరి అదే విధంగా ఎవరైనా మరి వయసు మీరితే వాళ్ళను చూసుకోవడానికి కూడా దానికి సపరేట్ గా కూడా ఒక కార్యక్రమాలు తీసుకుంటున్నారు అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వం చేస్తా ఉంది దాన్ని సక్రమంగా సరైన రీతిలో ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా ఎందుకంటే గతంలో మనం డిసెంబర్లో ఈ కార్యక్రమాన్ని దీనిపైన కొంత ప్రచారము తగ్గి ఇంకా మేము ఉన్నాం ఆ రోజు మేము రాలేకపోయాం రోజు మాకు ఆ కార్యక్రమం మాకు అందలేదని చెప్పి నా దగ్గర కూడా చాలా మంది వచ్చి చెప్పడం జరిగింది నేను ఒకటే అక్కడ డిపార్ట్మెంట్ను కలెక్టర్ గారు కూడా కోరడం జరిగింది మళ్ళీ ఒక తప్ప ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టి రోజు ఎంతమందికి వచ్చామో మిగిలిపోయి ఎవరైనా ఇంకా అర్హులైనటువంటి వాళ్ళు మిగిలిపోయి ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి త్వరలోనే మరొకసారి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఎవరైనా ఆ రోజు రాలేకనో వాళ్ళకు తెలియకనో రాలేకపోతే వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా లబ్ధి చేకూర్చడానికి ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అదే విధంగా మీకు బస్సులో ప్రయాణిస్తే ఈరోజు మహిళలకి అయితే ఉచితంగా బస్సు సౌకర్యం ఉంది శారీరక యాభై రాయితీ ఇస్తాం అదే విధంగా కేంద్ర ప్రభుత్వంలో సహాయకుడు కూడా ఫ్రీగా మీరు ప్రయాణించేటువంటి అవకాశం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తా అదే విధంగా రకరకాలుగా కూడా ఈ రోజు ప్రభుత్వ పరంగా మీ పైన మీరు కార్యక్రమాలు మీరు చేసుకోవడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తా దాన్ని మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం గత ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో వాటి అన్నింటినీ కూడా మొన్న స్వాతంత్రం జరిగిన నాటికి పూర్తి స్థాయిలో పథకాలన్నీ కూడా కంప్లీట్ చేశాం ఇంకా రాబోయే కాలంలో మరి చెప్పడం కూడా అవన్నీ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాలను తప్పకుండా కూడా తీసుకోబోతా